ఆ పదాలకు నిదర్శనమే ఈ ఘటన. ఎనభై వేల రూపాయల అప్పు తీర్చలేదని ఒక మహిళను ఈడ్చుకొచ్చి దాడి చేసి చెట్టుకు కట్టేసిన ఘటన ఇది. అది కూడా ఆ మహిళ కన్న కొడుకు ఎదుటే ఇదంతా జరిగింది. ఆ చిన్నారి మనసు ఎంత తల్లడిల్లుంటుంది. అసలు తన తల్లిని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఈడ్చుకొస్తున్నారు, ఎందుకు చెట్టుకు కట్టేశారు, ఇవన్నీ కూడా అర్థం కాని ఏజ్ అది. తన తల్లికి జరిగిన అవమాన భారాన్ని జీవిత కాలం మోయాల్సిన పరిస్థితి వచ్చింది ఆ చిన్నారికి. తన తల్లిని అలా చెట్టుకు కట్టేస్తే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అలా స్కూల్ బ్యాగ్ పట్టుకుని ఆ పక్కనే కూర్చుండిపోయాడు ఆ చిన్నారి. చూసిన వాళ్ళందరి కళ్ళు చెమర్చాయి. చిత్తూరు జిల్లాలోని కుప్పం మున్సిపాలిటీలోని నారాయణపురంలో జరిగింది ఈ ఘటన. అయితే అప్పు తీసుకున్నది ఆ మహిళ కాదు, ఆ మహిళ భర్త తిమరాయప్ప. తిమరాయప్ప మునికన్నప్ప దగ్గర ఎనభై వేల అప్పు తీసుకున్నాడు, తీర్చలేక పారిపోయాడు. అయితే ఆ అప్పును వాయిదాల ప్రకారం కట్టుకుంటూ వస్తోంది ఈ మహిళ. అలాగే తన పిల్లల్ని కూడా చదివించుకుంటోంది. కానీ సరైన సమయానికి అప్పు తీర్చలేదన్న కోపంతో ఇలా ఆ మహిళను ఈడ్చుకొచ్చి చెట్టు కట్టేశాడు. ఆ చిన్నారి ఎంత గుక్కపట్టి ఏడుస్తున్నాడు చూడండి. తన తల్లిని వదిలేయమని వేడుకుంటున్నాడు. అయినా కనికరం లేని ఆ ఆడవాళ్లు సాటి మహిళను కూడా చూడకుండా ఎంతటి చిత్రహింసలు గురి చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఈ ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. సీరియస్ యాక్షన్ తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. మధ్యనే తమిళనాడులో ఒక చట్టం వచ్చింది. అప్పుని బలవంతంగా వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తే ఐదేళ్ల జైలు శిక్ష అంటూ. అసలు అప్పు ఇచ్చిన వాళ్లే కదా బాధితులు, ఈ చట్టం ఏంటి అనుకున్నారందరూ. కానీ కుప్పం మున్సిపాలిటీలోని నారాయణపురంలో జరిగిన ఈ ఇన్సిడెంట్ చూసా కనిపిస్తోంది ఇలాంటి చట్టాలు ఉండాలి అని.
నీ పెళ్ళాం మాట్లాడేది
మే కొట్టుద్దు ఇదా
ఎలా నన్ను కొట్టింది?
ఓ ఉండుకా, కొట్టుద్దు ఉండుకా.
నీ పెళ్ళాం కొట్టేది.
ఉండమ్మా కొంచెం, మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతున్నాం కదా.
ఏమే?
కాదు అది ఏమన్నా అర్థం పర్థం ఉండాలి కొంచెం ఉండు. ఇదా అయ్యే
ఒక రూపాయి కూడా తీసేయలేదు.
ఓయ్ నువ్వు గమ్మున ఉండు బడా, నోరు మూసుకో.
ఎవడు దుడ్డు ఇచ్చేదాం కానీ కట్టించేది ఎవడు అనేసి రా రా ఎవరిని పిలుచుకొస్తా పిలుచుకోరా.
ఎవడు చూసుకుంటాము. అద్దా నువ్వు మగాడుగా ఉంటే ఆడోళ్ళుగా ఉంటే వసూలు చేయండి. విడిచిందండి ఎనభై వేలు డెబ్బై వేలు ఇచ్చి
గమ్మున ఉండు బడా కొంచెంసేపు, కొంచెంసేపు నోరు మూసుకోండా. తీసుకోగానే కదా వాళ్ళు అడిగేదే. ఆ.
లక్ష రూపాయలు ఎత్తుకోలేదు.
వడ్డీ.
ఉంది.
నువ్వు.